ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానళ్లు కేబినెట్ సమావేశంలో డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. కానీ కేబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ, ఐఆర్ లేదా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. అలాగే ఇక ప్రస్తుత ఉద్యోగుల సమస్యలు కనుక చూస్తున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుండి ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం డిఏ ఇచ్చిన గత ప్రభుత్వ తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవడం, ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కావడం లేదు. అలాగే C P S contributory pension scheme ఉద్యోగుల ఖాతాలో పది శాతం క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే ఇక ఈఎల్ ఎర్న్ లీవ్ సరెండర్ల బకాయిలు, పోలీసులకు టీఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. సచివాలయ మరియు హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియలో కూడా ఎటువంటి పురోగతి లేదు. అలాగే గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషన్ రిజైన్ చేయడం, కొత్త కమిషన్ను నియమించడంలో ఆలస్యం. అలాగే అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకు నిర్దిష్టమైన పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కొందరి ప్రమోషన్లు అర్హతలు ఉన్నప్పటికీ ఆపడం వంటివి జరుగుతున్నాయి. అలాగే ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిలు దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగ్లు లేదా చర్చలు నిర్వహించడం లేదు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. అలాగే డిఏ బకాయిలు, ఈఎల్ సరెండర్ బకాయిలు త్వర త్వరగా చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. CPS నిధులు ఉద్యోగుల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పిఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయడం, సీనియర్ అధికారులకు వెంటనే పోస్టింగ్లు అందించడంతో పాటు అర్హత ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే ఇక ముఖ్యమంత్రి సానుకూల నిర్ణయాలు తీసుకొని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టాలని, ప్రతి పండుగకు ఎదురు చూస్తున్న ఉద్యోగుల ఆశలను నిలబెట్టి చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడి పది నెలలు గడిచింది. ఈ పది నెలల కాలంలో ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క అంశంలో కూడా ప్రభుత్వం ఇంతవరకు సానుకూల నిర్ణయం తీసుకోలేదు. ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. ఇంతవరకు ఒక్క డిఏ ఇవ్వలేదు, ఐఆర్ ప్రకటించలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల విషయానికి వస్తే ఈఎల్ సరెండర్ బిల్లులు, టీఏ బకాయిలు, CPS ఉద్యోగులకు ప్రాణ ఖాతాలో పది శాతం క్రెడిట్ చేయాల్సినవి, పోలీసులకు టీఏ బకాయిలు కూడా చెప్పుకుంటూ పోతే అనేక రకాల బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిలో ఏ ఒక్క పేమెంట్ కూడా చేయలేదు. ఉద్యోగులకు సంబంధించి ఒక్క జీవో కూడా జారీ చేయలేదు. అలాగే ఇక గతంలో ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో రెండు మూడు నెలలకు ఒకసారి చర్చించేది, సమస్యలు వినేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయలేదు. అనధికారికంగా కూడా మంత్రులు లేదా ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాఖలాలు లేవు. ప్రభుత్వం ఏర్పడి పది నెలలు దాటినా కార్యాచరణ మాత్రం ప్రారంభించలేదని ఉద్యోగ సంఘాలు విమర్శిస్తున్నాయి.